స్థానాల్లో పొరపాటున ఒక హిందూ గెలుస్తున్నాడా?
హ్మ్. అవును.
వాళ్ళు పోలరైజ్ అయినట్టు ఇక్కడ పద్మశాలీలు పోలరైజ్ అవుతారు రేపొద్దున.
హ్మ్. హ్మ్.
అట్లా అవ్వాలన్నది ఇతని తపన.
పొత్తులో లేదంటే పొత్తు ధర్మంలో చిచ్చు పెట్టేలా ఉందా ఈ నిర్ణయం? అందుకనే వీళ్ళిద్దరి మధ్య పొసగట్లేదా పవన్ కళ్యాణ్ బాబు?
అంటే వీళ్ళ కోసం అతను ఎందుకు చేస్తాడు?
అంటే వాళ్ళు తీసేసుకున్న నిర్ణయంతో వీళ్ళు సరైన నిర్ణయం తీసుకోలేకపోతున్నారా?
అది వీళ్ళ పొత్తుది, వీళ్ళ కథ వేరు.
హ్మ్.
వీళ్ళ కథ వీళ్ళిద్దరిలో ఎక్కువ సీట్లు ఏంటి, వన్ థర్డ్ కావాలని పవన్ కళ్యాణ్ అడగటం, ముందు పదిహేను ఇరవై వేస్తే సర్దుకుంటాడు అనుకున్నది తెలుగుదేశం.
హ్మ్. హ్మ్. హ్మ్.
అతను వన్ థర్డ్ అని తాజాగా అనౌన్స్ చేశాడు కదా.
హ్మ్.
వన్ థర్డ్ అన్నప్పుడు తెలుగుదేశానికి ఇవ్వడం ఇష్టం లేదు,
అంటే ఇన్ని రోజుల్లో ఎన్ని సీట్లు అనేది కనీసం ఒక అంచనా కూడా రాకుండానే ఎంత దూరం వచ్చేసిందా వీళ్ళ పొత్తు ప్రయాణం?
అంతే కదా. అంటే Chandrababu Naidu style of functioning ఎప్పుడూ ఉంటుంది అంతే.
హ్మ్. హ్మ్.
అదేంటంటే మీరు డఫేదారిని వెంట పెట్టుకు వెళ్ళినటువంటి కార్యక్రమం లాగా ఉంటుంది. డఫేదారిని మనం ముందు వెంట పెట్టుకు వెళ్తుంటారు అనుకోండి, తప్పు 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 అంటుంటాడు, అంతే తప్పించి ఏమీ తేల్చడు, వచ్చింది ఎవరో కూడా చెప్పడు, తప్పుకో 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 తప్పు తప్పుకో అంటుంటాడు.
హ్మ్. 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 హ్మ్.
ఫైనల్గా వచ్చేటప్పటికి వస్తాడు, వెళ్ళిపోతాడు కూడా, విషయం ఏమీ తేల్చరు.
హ్మ్. హ్మ్.
తర్వాత అక్కడ ఏ పంతులు గారిని అడిగితే కలెక్టర్ అయ్యా వచ్చింది, ఎస్పీ అయ్యా వచ్చింది అని చెప్తారు.
హ్మ్. హ్మ్.
అంటే హడావిడి చేయటం. ఇక్కడ తెలుగుదేశం ఎట్లా ఉంటుందంటే చుట్టూ పది అసలు మీరు రావాలండి ఇట్లాగా అనేసి బిగిన్ చేశాక రాజకీయం వచ్చాక తమ ఫోల్డ్లోకి వచ్చాడు అనుకున్నాక ఆట బిగిన్ చేస్తుంది.
హ్మ్. హ్మ్.
భారతీయ జనతా పార్టీ అదే ఫేస్ చేసింది, కమ్యూనిస్టులు అదే ఫేస్ చేశారు.
హ్మ్.
తర్వాత అందులో ఉన్న లూప్ హోల్ ఎతుకుతారు వీళ్ళు.
హ్మ్.
ఆ లూప్ హోల్లో ఫస్ట్ పొత్తుకోకేనేశారు కదా అన్న తర్వాత అక్కడ ఎన్ని ఇవ్వాలి, అప్పటిదాకా వాళ్ళకి మీరు వచ్చేసేయండి ముందని చెప్పేసి తిరిగాక మీకు అంత బలం లేదండి, నేను ఇదిగో ఈ సర్వే చేయించాను, ఈ సర్వే చేయించాను, ఒక నాలుగు పవర్ పాయింట్ ప్రెజెంటేషన్లు ఇచ్చేసి అక్కడ అవతలున్నటువంటి వాళ్ళల్లో ఈయనకి ఫేవరబుల్గా ఉండేవాడికి ముందే దూతారు, నువ్వు అక్కడ అడ్డం తిరుగు, మీ మిగతా వాళ్ళిద్దరు మాత్రం అటు అంటారు, కానీ నీ మా బాబుగారు వస్తే నీకు ఎంత మంచిదో తెలుసు కదా, నీకు బాగా చూసుకుంటారు కదా.
హ్మ్. హ్మ్. హుహు. అవును.